హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నాము. ఈరోజు నేను మా ఆయన లక్కీ ఎగ్జిబిషన్కి వచ్చామండి. ఇది ఎగ్జిబిషన్ వచ్చేసి జగిత్యాలలో కొత్త బస్ స్టాండ్ రూట్, కొత్త బస్ స్టాండ్ దగ్గర కరీంనగర్ రూట్లో ఉంటుందండి. ఇటు బైపాస్ రోడ్ కూడా వస్తుంది, అక్కడ ఉంటుంది. ఈ మధ్య ఓపెన్ చేశారు. మేము సండే వెళ్ళాము. అయితే క్రౌడ్ నార్మలే ఉంది. అయితే టికెట్ పెద్దవాళ్ళకేమో 50, 80 రూపీస్, చిన్నపిల్లలకేమో 50 అండి. చిన్న పెద్ద ఎగ్జిబిషన్ అయితే చాలా పెద్ద ఉంది, కానీ క్రౌడ్ మాత్రం ఇంకా బాగేం లేదు, కొంచెం తక్కువనే ఉంది క్రౌడ్ ఆ రోజు మేము వెళ్ళినప్పటికీ. అయితే ఇది స్నో టైపు ఆ థీమ్తోని ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశారండి. ఆ స్నో థీమ్ ఇది కొంచెం కూల్ లెక్క ఉంటుంది అందులో, కానీ అంత స్నో ఏముండదు, అట్లా సెటప్ చేశారు అంతే. అయితే లక్కీ ఇక్కడ ఎత్తుకుంటే రావట్లేదు, తనే నడుస్తానని నడుస్తున్నాడు. మంచిగా ఎంజాయ్ చేశాడు లక్కీ అయితే. మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. అక్కడ లోపలికి వెళ్ళేటప్పటికి ఇక్కడ మంచిగా డెకరేషన్ అయితే చాలా బాగుంది. ఫొటోస్ తీసుకోవడానికైనా ఆ వీడియోస్ కోసమైనా చాలా బాగా సెటప్ చేశారు. స్నో థీమ్ ఇటు సైడ్ అంతా స్నో థీమ్ చేశారు. పైననేమో కొన్ని కొన్ని ఫ్లవర్స్ పెట్టి, కలర్ కలర్ ఫ్లవర్స్ పెట్టి అలా థీమ్ అట్లా చేశారు. చాలా బాగుంది. లైట్స్ కూడా పెట్టారండి. కలర్ కలర్ లైట్స్ పెడితే కొంచెం చూడడానికి బాగుంటుందని అలా పెట్టారు. మీరు వెళ్ళారా? ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే వెళ్ళండి. సాయంత్రము 5కి అనుకుంటా, 5కి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ జైంట్ వీల్ అవన్నీ కూడా ఉన్నాయండి. మేమైతే ఎక్కలేదు జైంట్ వీల్, లక్కీనే ఆడిపించాము. జైంట్ వీల్, కొలంబస్ ట్రైన్ అవన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ ఇగ్లు టైపు ఇల్లు సెటప్ చేశారు. అలానే ట్రీస్ అవన్నీ సెటప్ చేశారు. చిన్న వాటర్ ఫాల్ కూడా ఉంది, అది కూడా బాగుంది చూడడానికి. ఇది స్నో టైప్ అండి. స్నో టైప్ కానీ నార్మల్ వైట్ ఇసుక పోసారు. అక్కడనేమో వాటరు ఇట్లా వాటర్ ఫాల్ లెక్క ఉంది అక్కడ. చాలా బాగా అనిపించింది లోపలికి వెళ్తే మాత్రం. లక్కీ అయితే చాలా ఎంజాయ్ చేశాడు. రావటం లేదు మా దగ్గరికి, తనే నడుస్తానని నడిచిండు.
ఇక్కడ పెంగ్విన్ టైపు బొమ్మలు కూడా పెట్టారండి. ఇగ్లు, ఇల్లు, పెంగ్విన్స్ అన్ని ఫొటోస్ తీసుకోవడానికి అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ స్నోలో ఉండే మంచు ఎలుగుబంట్లు ఉంటాయి కదండి, అవి కూడా పెట్టారు. దానికి ఆపోజిట్ సైడ్ ఏమో చిన్నగా ఇల్లు టైపు చేసి ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగా సెటప్ చేశారు. మేము కూడా ఫొటోస్ తీసుకున్నాము. అక్కడ ఇక ఫొటోస్ తీసుకున్నాడు అయిపోయాక ఇక లోపలికి వెళ్ళామండి. లోపలికి వెళ్ళాక ఇక్కడ కొలంబస్, జైంట్ వీల్స్, అట్లనే కొన్ని మనం పిల్లలకు బొమ్మలు, పెద్దవాళ్ళకి మన యాక్సెసరీస్ ఉంటాయి కదండి, లేడీస్ యాక్సెసరీస్, నెక్లెస్లు, కమ్మలు, టాటర్స్ అన్నీ పెట్టారు. కానీ కాస్ట్ మాత్రం చాలా బాగా ఎక్కువ ఉన్నాయండి, మనం కొనలేము. అంటే ఎగ్జిబిషన్ అంటే ఎక్కువనే ఉంటాయి కానీ మరీ టూ మచ్ ఉన్నాయండి. చిన్న చిన్న కమ్మలకి 120 రూపీస్ అలా చెప్పారు. లక్కీ కూడా బొమ్మలు చూస్తే అవి కావాలి ఇవి కావాలి అన్నాడు, కానీ వాటికి రేట్ ఎక్కువ, మళ్ళీ అట్టిగానే పగిలిపోతాయి అవి, అందుకోసమని ఏం తీసుకోలేదు. ఒకటి ప్యాడ్ అటువంటిది ఒకటి ఇట్లా రాసుకుంటే వెంటనే మలిపేసేది మాత్రం తీసుకున్నాము లక్కీ కోసము. అది బాగుంది. దాన్ని ఎగ్జాక్ట్ ఏమంటారో తెలియదు నాకు, కానీ అది ఒకటి లక్కీకి తీసుకున్నాను. అలాగే ఇక్కడ బ్యాంగిల్స్ అవి బాగున్నాయని ఇక్కడ వీడియో తీసానండి, కానీ కాస్ట్ మాత్రం ఎక్కువ చెప్పారు.
అన్నిటికీ 120, 100 పైననే. ఎంత చిన్నగా ఉన్నాను 100 పైననే. ఇక్కడ నేను 2 జతలు కమ్మలు తీసుకున్నాను, ఇయర్ రింగ్స్. ఒకదానికి 120, అట్లా 2 తీసుకున్నాను.
ఈ జుమ్కాస్ ఎట్లా? జుమ్కా
డబ్బులు ఎక్కువ అనిపించింది, నాకు బాగా నచ్చాయండి అవి, అందుకోసమని 2 జతలు తీసుకున్నాను.
120యా?
చూపిస్తాను నేను ఏం తీసుకున్నాను అన్నది చూపిస్తాను. ఇప్పుడు మన చేతిలో పట్టుకొని చూపిస్తాను మీకు, చూడండి. అవి మాత్రం చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి, నాకు బాగా నచ్చాయి ఇవి.
ఏంటిది అది కన్నా? ఏంటిది అది?
ఇదేంటి ఇప్పుడు చెప్పు, అమ్మకి చెప్పు. ఏంటిది ఇది? ఏంటిది ఇది? ఏంటిది ఇది?
కొక్కోనా?
ఏంటిది? అబ్బో ఖర్చు పెడదాం మళ్ళీ కొరుకుతుంది అది. ఇంకోటి అన్నీ కాదు. ఆగా ఉండనా ఇది వద్దా ఇంకోటి మరి? ఆగు ఆగు, అది వద్దా? ఉన్న ఇక
అంత పెద్దదా? అరే లక్కీ,
ఆగ ఆగ, తీయక్ తీయక్ తీయక్. అమ్మ ఫోటో తీస్తుంది, ఫోటో తీస్తుంది, ఫోటో తీస్తుంది. ఎందుకు నేను తీయలేదు?
ఇక లక్కీకి చూడు, చూడు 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 చూడు.
తీయక్ తీయక్ తీయక్. వచ్చిందా ఫోటో?
ఆయన కూర్చుంటాడు.
నిల్చో నిల్చో, నువ్వు నిల్చో, నువ్వు నిల్చో, అమ్మ పోతుంది.
గట్టిగా స్మైల్ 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 నవ్వు.
స్మైల్ బిడ్డ, స్మైల్. తీసినా ఒకట
తీసిన సరదా.
పసుపు రంగు
ఒక్కడన్నా పడగొట్టు చూద్దాం.
ఒక్కడాన పడుతుంది.
నువ్వు పడగొట్టలే, అది మధ్యలో ఉన్నది ఎల్లో కలర్. ఆయన కొట్టనితో నువ్వు కొడతావు. ఇక దాయిట్రా,
ఏ ఆగు ఆగు, గిట్ల పెట్టి గిట్ల డాడీ ఇగో గిట్ల కొట్టాలి.
ఇక దాయి కొడతావు చూద్దాం దా మనం. ఇక దాయి కొడతాడు చూడు. అవి పట్టుకో బావ దాన్ని, ఆయన పట్టుకుంటాడు. ఇక అత్తుండు.
ఏ ఆగు
ఇడిచిపెట్టు ఇడిచిపెట్టు, కానీ ఇడిచిపెట్టు ఇడిచిపెట్టు
లే ఇగో
ఇడిచిపెట్టు ఇడిచిపెట్టు కదా, ఇక కదా
ఆగు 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 ఆగు. ఎడ పడ్డది? రెడ్లో పడ్డది.
రెడ్లో పడ్డది.
ఇంకా మూడు ఉన్నాయి.
ఇంకో 3 ఇవ్వండి.
అయ్యా, మళ్ళీ బ్లూ దగ్గర దగ్గర పోయింది బావా.
ఏం కాదు, ఒక్కటి పడితే ఏముందో ఏం లేదా.
అయ్యో, లక్కీ ఎటు పోయిండు?
లక్కీ.
ఊరిని లక్కీ, లక్కీ. లేదు, 4 కాదు 3.
मारेंगे इधर आ जाओ जियो.
లక్కీ మంచిగా కొట్టి చూసుకుంటా. ఆ మధ్యలో తీసేయమంటేమో కదీన్ని.
ఎంతసేపు అంతసేపా? నిమిషం మేడం. ఆగు ఆగు.
ఓరిని. ఈ చేతి పట్టుకో, ఇది
అయ్యాయి అండి.
ఇక్కడ పెట్టు, ఆడ పెట్టు. ఏ లక్కీ.
ఇంకా అది ఎక్కుదాం పా. ట్రైన్ ఎక్కుదాం పా, ట్రైన్.
లక్కీ ఎగురు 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 ఎగురు. మళ్ళీ మళ్ళీ లక్కీ ఎగురు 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 అటు అటు పో. కూర్చో అట్లా కూర్చో కూర్చో.
అటు పో, అటు పో.
ఒకటే కాడ ఉంటాడు, ఎటు పోతలేడు.
డాడీ అటు పో, తిరుగు. ఏం కాదు పో.
టికెట్ ఇచ్చిన తర్వాతే లోపలికి పంపిస్తాం. ఓకే, సరేనా? ముందు పంపించిన తర్వాత టికెట్ తీసుకో.